వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్తే మనీషా అంటుంది మిత్రతోని, ఇదంతా లక్ష్మి వల్లే, లక్ష్మి వల్లే లక్కీకి ఇంతలా జ్వరం వచ్చింది. ఇన్ని ఇయర్స్ కష్టపడి మిత్ర పెంచుకున్నాడు లక్కీని ఎంతో జాగ్రత్తగా, అమ్మ గుర్తు రాకుండా. ఇప్పుడు ఈ లక్ష్మి చేసిన పొరపాటు వల్ల పాపం లక్కీ వాళ్ళ అమ్మని తలుచుకుంటూ పాపం జ్వరం తెచ్చేసుకుంది రాత్రి రాత్రి. ఇదంతా లక్ష్మి నిర్లక్ష్యం వల్లే, తను చాలా కేర్లెస్ అని చెప్పి మిత్రకి చెప్తూ ఉంటుందన్నమాట మనీషా. ఇక అప్పుడే జాను వాటర్ క్లాత్ తీసుకొస్తుంది, ఇటు ఇవ్వు అని చెప్పి ఇక తడిగుడ్డ పెడుతూ ఉంటుందన్నమాట లక్కీకి. డాక్టర్ని పిలువు అని చెప్పి మిత్ర వివేక్కి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇటు మనీషా అలాగే దేవయాని మాట్లాడుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఏంటి ప్లాన్ అని చెప్పి అడుగుతుంది దేవయాని. అప్పుడు మనీషా అంటుంది, ఆంటీ ఏముంది, ప్రజెంట్ ఈరోజు ఖచ్చితంగా మిత్ర చేత నేను లక్ష్మిని ఇంట్లోంచి గెట్టేస్తాను. అంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇవాళ ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఖచ్చితంగా ఆ మీటింగ్కి లక్ష్మి అటెండ్ అవ్వాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవయాని లక్కీని వదిలి ఒక్క సెకండ్ కూడా లక్ష్మి పక్కకు వెళ్ళదు, ఇంకా అందులో వింతేముంది, నువ్వు చేయగలిగేదేముంది అని దేవయాని అంటూ ఉంటే, కరెక్టే ఆంటీ లక్ష్మి వెళ్ళదు, కానీ ఆ మీటింగ్కి వివేక్ అలాగే ఇదిగో మిత్ర వెళ్ళేలా చేయాలి, వాళ్ళు ఆటోమేటిక్గా పెట్టి వెళ్తారు, అయితే లక్ష్మి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటుందిగా లక్కీ పక్కన, ఇక అప్పుడు మనం ఏదో ఒకటి ప్లాన్ వేసి లక్ష్మిని కాసేపైనా సరే పక్కకి అంటే బయటికి ఏదో ఒక పని మీద పంపించాలి. ఇక అప్పుడు పక్కన ఎవరు చూసుకునే వాళ్ళు లేక లక్కీకి ఆటోమేటిక్గా ఫీవర్ పెరిగిపోతుంది. ఇక అప్పుడు మిత్ర దృష్టిలో ఏమవుతుంది, లక్ష్మి ఇంట్లో పక్కన లక్కీ పక్కన లేదు కాబట్టే లక్కీకి ఇంతలా జ్వరం జరిగి పెరిగిపోయింది అని చెప్పి, ఎటైనా లక్కీ అంటే చాలా ప్రాణం కాబట్టి ఇక లక్ష్మిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు, ఇది నా ప్లాన్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, ప్లాన్ అయితే బాగానే ఉంది, కానీ ఏం చెప్పి లక్ష్మిని పంపిస్తావు అని చెప్పి అంటుంది. ఏదో ఒక ప్లాన్ అంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు, ఏదో చేస్తాను, ముందైతే ఆఫీస్కి వివేక్ అలాగే మిత్ర వెళ్ళనివ్వండి, ఆ తర్వాత ఆలోచిద్దాము, నిన్న టెండర్ విషయంలో ఫెయిల్ అయ్యాను, ఈ విషయంలో మాత్రం ఈ ప్లాన్ అస్సలు ఫెయిల్ అవ్వనివ్వను అని మనీషా అంటుంది. తర్వాత డాక్టర్ వస్తారనమాట లక్కీని చూడడానికి. ఇక డాక్టర్ అంతా చూసి టెంపరేచర్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, ఇక ఎవరో ఒకరు పక్కనే ఉండి గంట గంటకి టెంపరేచర్ అయితే చూస్తూ ఉండండి, ఆ తర్వాత నేను త్రీ అవర్స్ త్రీ అవర్స్కి మెడిసిన్ వేయాలి, ఇచ్చింది వేసి వేయండి సరేనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, హాస్పిటల్లో అడ్మిట్ చేయమంటారా అనగానే అవసరం లేదు, ఈవినింగ్ వరకు చూద్దాము, తగ్గకపోతే అప్పుడు హాస్పిటల్ సంగతి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మిత్ర వచ్చి లక్కీ పక్కన కూర్చోగానే మీరు లేవండి నేను చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు దేవి అని, ఏంటమ్మా నువ్వు చూసుకునేది, నేను నువ్వు సరిగ్గా చూసుకోకపోబట్టే లక్కీకి ఇంతలాగా ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి మనీష ఇక నుంచి లక్కీని నేను చూసుకుంటాను అని చెప్పి అంటుంది. అప్పుడు లక్ష్మి కోపంతోని, ఏంటమ్మా నువ్వు చూసుకునేది, ఇప్పటిదాకా నేనే చూసుకున్నాను లక్కీని, నేను లక్కీని బాగా చూసుకుంటున్నాను కాబట్టి లక్కీ నన్ను అమ్మ అని చెప్పి పిలుస్తుంది, అయినా నువ్వు ఏ అధికారంతో లక్కీని చూసుకుంటావు, నేను లక్కీకి అమ్మని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నేను చూసుకుంటా నేను చూసుకుంటా అని చెప్పి ఇద్దరు వాదిస్తూ ఉంటారు. అప్పుడు మిత్ర అంటాడు, ఇద్దరు ఎవరు చూసుకోకర్లేదు, నా లక్కీని నేనే చూసుకుంటాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇటప్పుడు వివేక్ అంటాడు, వదిన ఇవాళ ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నువ్వు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, లేదు వివేక్, నాకు ఏ ఇంపార్టెంట్ ఏ బిజినెస్ ఏది ఇంపార్టెంట్ కాదు లక్కీ కన్నా కూడా. ఇవాళ నేను ఇంట్లోనే ఉండి లక్కీని చూసుకుంటాను. ఏమండి నన్ను నమ్మండి, ఈవినింగ్ కల్లా నేను లక్కీ పక్కనే ఉండి ఈవినింగ్ కల్లా నేను జ్వరం తగ్గించేస్తాను, ప్లీజ్ అండి నన్ను నమ్మండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. జున్ను కూడా అంటాడు, అవును నాన్న నువ్వు బాబాయ్ ఆఫీస్కి వెళ్ళండి, అమ్మతో పాటు నేను ఇక్కడే ఉంటాను, ఈవినింగ్ మీరు వచ్చేసరికి లక్కీ లేచి కూర్చుంటుంది, ఓకేనా నాన్న అని చెప్పి జున్ను కూడా అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర సరే అయితే సరే లక్ష్మి, నిన్ను నమ్మి నేను లక్కీని నీ దగ్గర అప్పగిస్తున్నాను, డాక్టర్ చెప్పినట్టు time to time temperature update చేయాలి, అలాగే మెడిసిన్స్ కూడా వేయాలి, ఓకేనా అనగానే అలాగే అండి అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఆ తర్వాత ఇక మిత్ర అలాగే వివేక్ ఆఫీస్కి బయలుదేరదాం అని చెప్పి రెడీ అవ్వడానికి వెళ్తారు. ఇక ఆ రూమ్ నుంచి దేవయాని మనీష కూడా వెళ్తారు. ఇక లక్కీని చూసుకుంటూ ఉంటుంది లక్ష్మి. తర్వాత ఇక కాసేపు అయ్యాక వివేక్ అలాగే మిత్ర ఆఫీస్కి రెడీ అయ్యి బయలుదేరుతూ ఉంటారు. ఇక అప్పుడు జాను కూడా బయటకు వచ్చి, బావగారు మీరేం టెన్షన్ పడకండి, లక్కీని మా అక్క ఉంది కదా, నేను కూడా ఉన్నాను కదా, చూసుకుంటాము, మీరేం కంగారు పడకండి అని చెప్పి ధైర్యం చెప్తుంది. సరే అని చెప్పి ఇక వివేక్ అలాగే మిత్ర ఆఫీస్కి బయలుదేరుతారు. ఆ తర్వాత ఇదంతా చూస్తూనే ఉంటారనమాట పైనుంచి దేవి అని మనీష. ఇక దేవి అని అంటుంది, మిత్ర వివేక్లు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు, ఇప్పుడు లక్ష్మి నువ్వు బయటికి పంపించిన జాను కూడా ఉంటుంది కదా ఇంట్లో, దానికి ఏంటి ఆప్షన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది దేవయాని. అదే చెప్పబోతున్నాను ఆంటీ, జానుని మీరు ఏదో రకంగా బయటికి తీసుకెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి ఆ జాను నా మాట వింటుందా, నేను దాన్ని బయటికి తీసుకెళ్లేదేంటి, ఏం చెప్పి బయటికి తీసుకెళ్ళాలి అని చెప్పి దేవి అని అంటుంది మనీషాతోని. అప్పుడు మనీషా, ఆంటీ తను మీ కోడలు, ఏదో ఒకటి చెప్పి బయటికి తీసుకెళ్ళండి, ఆ తర్వాత నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పి దేవి అని పక్కకు వెళ్తుంది. దేవి అని వెళ్ళి జానుతోని, జాను మనం బయటికి వెళ్దాం, గుడికి వెళ్దాం అనగానే, గుడికా ఇప్పుడా అని చెప్పి అంటుందన్నమాట జాను. అవును అంటే లక్కీకి బాగలేదు కదా, గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వద్దాము అనగానే, అదేంటి మీకంత బు మంచి బుద్ధి ఎక్కడదో అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు దేవయాని, లక్కీ నా మనోరాలు కాదా ఏంటి, అయినా జస్ట్ దేవుడికి దండం పెట్టుకోవడానికే కదా, రా వెళ్దాము అని చెప్పి అంటూ ఉంటే సరే అయితే అక్కకి చెప్పేసి వస్తాను అని చెప్పి జాను అంటుంది. అప్పుడు దేవయాని అంటుంది, గుడికి వెళ్తా అంటే మీ అక్క వద్దంటుందా, ఇంత చిన్న విషయం కూడా వెళ్ళి చెప్పాలా అనగానే సరే అయితే వెళ్దాం పదండి అని చెప్పి జాను అంటుంది దేవయానితోని. ఇటు పక్క మనీష ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చెప్పి లక్ష్మిని కన్విన్స్ చేసి బయటికి పంపించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. పక్క లక్ష్మి లక్కీ దగ్గరే ఉంటుంది, అక్కడే జున్ను కూడా ఉంటాడు. అమ్మ అమ్మ అని చెప్పి లక్కీ కలవరిస్తూ ఉంటే నేను నీ పక్కనే ఉన్నానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, అమ్మ నిన్ను కాదు కలవరించేది వాళ్ళ సొంత అమ్మ గురించి అనగానే సొంతమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. అవును నిన్న రాత్రి నాన్నతో కూడా అదే మాట్లాడింది, ఇంకా నాన్న కూడా కొంచెం చెప్పాడు అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి అప్పుడే మనీష కూడా వింటూ ఉంటుంది వీళ్ళ మాటలు. ఏం చెప్పారు నాన్న, ఇంకేం చెప్పారు, వాళ్ళ అమ్మ గురించి చెప్పారా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జును అంటాడు, కొంత చెప్పారమ్మా, నిన్న భాస్కర్ అంకుల్ స్కూల్కి వచ్చారు కదా కలవడానికి అయితే అని చెప్పబోతున్న టైంకి అప్పుడే లక్ష్మి ఫోన్ రింగ్ అవుతుంది. ఏంటి భాస్కర్ వచ్చాడా అని చెప్పి ఇటు మనీష కూడా వింటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే భాస్కర్ ఫోన్ చేస్తాడు. అమ్మ నేనమ్మా భాస్కర్ని అనగానే భాస్కర్ అన్నయ్య చెప్పండి అనగానే అప్పుడు చెప్తాడనమాట భాస్కర్, అది లక్కీ పాప గురించి నీతో మాట్లాడాలమ్మా అనగానే అవునా ఇప్పుడు నేను రాలేనన్నయ్య, లక్కీకి కొంచెం ఫీవర్గా ఉంది అనగానే నేను ఈ ఫోన్లో అందుబాటులో ఉంటానమ్మా, నీకు కుదిరితే రామ్మా, ఇక్కడే ఉంటాను కాసేపట్లో అని చెప్పి ఫోన్ పెట్టేస్తారనమాట.
అంటాడు, అమ్మ ఇప్పుడు నువ్వు వెళ్తే లక్కీ వాళ్ళ అమ్మ గురించి తెలుస్తుంది కదా, భాస్కర్ అంకుల్ చెప్తారు, అప్పుడు లక్కీ కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది, జ్వరం కూడా తగ్గిపోతుంది కదా వాళ్ళ అమ్మ గురించి తెలిస్తే అనగానే నిజమే, కానీ నేను లక్కీని వదిలిపెట్టి వెళ్ళలేను కదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఈ అవకాశాన్ని అసలు వదులుకోకూడదు అని మనీష అనుకుంటుంది. ముందైతే భాస్కర్ గురించి లక్ష్మి వెళ్ళేలా చేయాలి, ఆ తర్వాత వాళ్ళిద్దరిని కలవనీయకుండా చేయాలి. లక్ష్మి దగ్గరికి వచ్చి ఏంటి ఎవరినో కలవాలి ముఖ్యమైన వ్యక్తి అని చెప్పి అంటున్నావు అని చెప్పి అనగానే ముఖ్యమైన వ్యక్తి తర్వాత కలుస్తాను అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. అప్పుడు మనీష అంటుంది, ముఖ్యమైన వ్యక్తి అంటున్నావు, మళ్ళీ తర్వాత కలిసే అవకాశం వస్తుందో రాదో, నేను ఉన్నానుగా నేను చూసుకుంటాను అనగానే నువ్వా నువ్వు చూసుకునేదేంటి, నేనే చూసుకుంటాను, తర్వాతైనా కలుస్తాలే అతన్ని అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఇక జున్ను అంటాడు, అమ్మ పిన్ని కూడా ఉంది, నేను కూడా ఉన్నాను, చూసుకుంటాంలే, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ అంటూ ఉంటాడు జున్ను. ఇక అప్పుడు మనీష కూడా వెళ్ళు లక్ష్మి నేను ఉన్నాగా చూసుకుంటాను అనగానే సర్లే అయితే ఒక గంటలో వచ్చేస్తా జున్ను, జాను జాను అని చెప్పి పిలుస్తూ ఉంటుందన్నమాట లక్ష్మి. అప్పుడు ఇక మనీష అంటుంది, జాను స్నానానికి వెళ్ళింది, అప్పుడు దాకా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక లక్ష్మి బయలుదేరుతుంది కారులో. ఇదే టైం అని చెప్పి అనుకుంటుంది మనీష. పక్క ఆఫీస్కి వెళ్ళిన మిత్ర లక్కీకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఏమో ఫోన్ లిఫ్ట్ చేయదు, కార్లో ఉంటుంది టెన్షన్ పడుతూ. ఇక రెండు మూడు సార్లు ఫోన్ చేస్తాడు, లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక వివేక్ వచ్చి ఏంటన్నయ్య టెన్షన్గా ఉన్నావు అనగానే మీ వదినకి ఫోన్ చేస్తున్నాను లక్కీ గురించి తెలుసుకుందామని, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఒకసారి జానుకు ఫోన్ చేయి అనగానే సరే అలాగే అని చెప్పి వివేక్ పక్కకు వచ్చి జానుకు ఫోన్ చేస్తాడు. ఇక అప్పటికే గుడికెళ్ళి రిటర్న్లో ఉంటారనమాట కార్లో దేవి అని అలాగే జాను. ఏంటండి ఫోన్ చేశారు అని చెప్పి జాను అంటూ ఉంటూ ఉంటుంది. అప్పుడు పక్క నుంచి దేవి అని ఎవరు ఫోన్ చేసింది అనగానే ఆ మా ఆయన అని చెప్పి అంటుందన్నమాట జాను. ఆ తర్వాత చెప్పండి అనగానే అదే లక్కీకి ఎలా ఉందా అని చెప్పి వదిన పక్కనే ఉందా అనగానే మా అక్క పక్కనే ఉంది, మేమిద్దరం గుడికి వచ్చాము, కాసేపట్లో ఇంటికి వెళ్తాం అనగానే అప్పుడు వివేక్ అంటాడు, సరే అయితే ఇంటికి వెళ్ళి లక్కీతో ఫోన్ చేయించండి అని టెన్షన్ పడుతున్నాడు అని చెప్పి అంటాడనమాట. ఇక ఫోన్ పెట్టేస్తాడు వివేక్. ఆ తర్వాత ఇక అటువైపుగా కారులో వెళ్తూ ఉంటారు కదా జాను అలాగే దేవయాని. ఇక రోడ్డు మీద భాస్కర్ కనిపిస్తాడనమాట దేవయానికి. ఇక అప్పుడే కార్ ఆపి ఎందుకు కార్ ఆపారు అని చెప్పి జాను అంటుంది. అని నీకు చెప్పాలా, కార్ దిగకు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తాను అని చెప్పి కార్ దిగేసి ఇక డోర్ పెట్టేసి దేవయాని పక్కెందుకు వచ్చేసి ఇక దేవయాని మనీషాకు ఫోన్ చేస్తుంది. ఇప్పుడే భాస్కర్ అక్కడ కనిపించాడు అనగానే పక్కనే లక్ష్మి ఉందా అని చెప్పి మనీష అంటుంది. లేదు వాడు ఒక్కడే ఉన్నాడు, టెన్షన్ పడుతూ కనిపిస్తున్నాడు అనగానే వాడిని ఎలాగో అలా అక్కడి నుంచి పంపించేయండి అని చెప్పి లక్ష్మి వాడి కోసమే బయలుదేరింది అని మనీష అంటుంది. వాడిని నేను ఎలా పంపించాలి అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, జస్ట్ వాడికి కనిపించండి అంతే, వాడి పారిపోతాడు అనగానే దేవి అని కనిపిస్తుంది. ఇక దేవయాని చూసిన భాస్కర్ అమ్మో ఈ దేవయాని వచ్చిందేంటి, ఆ మనిషి పంపించిందా, మళ్ళీ రౌడీని పంపించి నన్ను కిడ్నాప్ చేస్తుందో ఏమో, లక్ష్మిని తర్వాత కలుస్తాను అని చెప్పి ఇక భాస్కర్ పారిపోతాడు. ఇక ఇప్పుడు దేవయాని అంటుంది, నువ్వు చెప్పినట్టు నిజంగానే వాడు పారిపోయాడు మనీష అనగానే ఆయన ఇక లక్ష్మి రోడ్ల మీద పిచ్చి వాడి పిచ్చిదానిలాగా వాడి కోసం తిరుగుతూ ఉంటుంది, ఇక్కడ ఇంట్లో నేను గేమ్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి మనీష అంటూ ఉంటే నీ బుర్రే బుర్ర హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి ఫోన్ పెట్టేసి దేవయాని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జాను ఉంటుంది. ఏంటి నేను కారు దిగద్దన్నాను కదా ఎందుకు దిగావు అని చెప్పి దేవయాని అరుస్తూ ఉంటే ఎందుకంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది.